శ్రీ గురుభ్యో నమః. వృషభరాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి ఒకటవ తేదీ ఉదయం నుంచి పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి తొలి పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నా. ఒక సుదీర్ఘ వీడియో కూడా దీని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది విత్ డేట్స్తో కూడా అందిస్తాను. ఇక మొదటి పాయింట్కి వెళ్దాం. ఒకటవ తేదీ ఉదయం నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయం అంతా కూడా కొంచెం కంగారుగా ఉన్నట్టుంటుంది. ఆ కంగారులో కూడా అతి కంగారుగా ఉంటుంది. ఉద్యోగంలో ఏదో మార్పు, వ్యాపారంలో మార్పు, సంతాన విషయాల్లో మార్పు, ఇదేమన్నా అనుకూల మార్పా లేక వ్యతిరేక మార్పా అనుకోవచ్చు. మీరు అనుకూల మార్పు ఉంటే అనుకూల మార్పుగానే ఉంటుంది. ఇది వ్యతిరేక మార్పు అంటే వ్యతిరేక మార్పుగా ఉంటుంది. ఇదేమిటండి కొత్తగా ఉంది అనుకోవచ్చు. ఎస్, కొత్తగానే ఉంటుంది. మీ దృష్టిని ఇతర యావిగేషన్స్ మీద మళ్లించకుండా తదేక దీక్షతో మీరు చేసే వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఉపాధి, సంతాన అంశాలపైన దృష్టి ఉంచండి. చిన్నపిల్లల మీద మీ యొక్క ఆలోచన సరళి ఒక్కోసారి పక్కదారి పట్టేటువంటి అవకాశం ఉంటుంది. కనుక సంతానం అంటే అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, వివాహమైన వారు కావచ్చు, ఉద్యోగం చేసేవారు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆరోగ్య విషయంలో కూడా ఒక్కోసారి శ్రద్ధ దారి తప్పే అవకాశాలు ఉంటాయి. ఇంతకీ ఏం జరుగుతుంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ ఐదు రోజుల్లో మీరు పాజిటివ్గానే ఉండటానికే ప్రయత్నం చేస్తే ఫలితాలు పాజిటివ్ వైపే మొగ్గుతుంటాయి. మీరు ప్రారంభం నుంచి నెగటివ్లో థింక్ చేస్తుంటే అది నెగటివ్గానే పోతుంటుంది. యత్ భావం తద్భవతి. కనుక ప్రశాంత చిత్తంతో ఉండండి, ఆవేశానికి లోను కావద్దు, వేగంగా ఆలోచన చేయకండి, నెమ్మదిగా ఆలోచన చేయండి. మీరు నమ్మినటువంటి దైవానికి కానీ, నమ్మిన వ్యక్తిని కానీ, నమ్మిన సిద్ధాంతాన్ని కానీ దాని మీదనే ఉండండి, డివేట్ కావద్దు. క్రొత్త ఆలోచనలతో రెండవ తేదీ మధ్యాహ్నం నుంచి మీ పావులు చాలా వేగంగా కదుపుతుంటారు. రెండవ తేదీ, మూడవ తేదీ ఈ పావులు వేగంగా కదుపుతున్న కారణంగా కూడా అవకాశాలు అనుకూల దిశగా వస్తానికి అవకాశాలు సిద్ధంగా ఉంటాయి. బట్ మీ మనసు మాత్రం మీరు నెగటివ్ థింకింగ్లోకి వెళ్ళొద్దు, పాజిటివ్ థింకింగ్లోనే ఉండాలి. తప్పకుండా సాధిస్తాను, కనుక ఎక్కడా కూడా అపజయం ఎదురు కాదు, జయం నాదే, విజయం నాదే అనేటువంటి ధీమాతో ఉండటానికే ప్రయత్నం చేయండి. ఆ విధంగా మీరు ధీమాతో ఉండగలిగితే చక్కగా అనుకూలంగా ముందుకు దూసుకు వెళ్ళటానికి రెండు వేల ఇరవై నాలుగు స్వాగతం పలకబోతుంది. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వెళ్తే ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా శత్రు జయం మీరు అనుకున్న కంటే కూడా అధికంగా ఉండే అవకాశాలు వస్తాయి. శత్రు జయం, లబ్ధి బాగా రావటే రావటానికి అవకాశాలు వస్తుంటాయి. రుణభారం తగ్గించుకోవటానికి మార్గాలను అన్వేషిస్తే అవి పాజిటివ్గా సిద్ధిస్తుంటాయి. ఇక అనారోగ్య లోపాలు ఏదన్నా ఉంటే దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ వస్తాయి. ఆ రిపోర్ట్స్ కూడా కొంతవరకు ఫేవరబుల్గా ఉంటాయి. సో యథావత చెప్పొచ్చేది ఏంటంటే ఈ రెండవ పాయింట్ అంతా కూడా మీకు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు అనుకూలంగా ఉంటుంది. ఎక్కడా వ్యతిరేకతలు రావు. మంచి నిర్ణయాలు మీకు అందించేటువంటి వ్యక్తులతో సన్నిహితం పెంచుకుంటారు. సామరస్య ధోరణితో ముందుకు వెళ్తారు. క్రొత్త ఆలోచనని కొత్త నిర్ణయాలకి ముందుకు తీసుకువెళ్ళేలా పరిస్థితులన్నీ కూడా దరిదాపుల్లోకి వస్తుంటాయి. నెక్స్ట్ మూడవ పాయింట్కి వెళ్తే ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది ninety ten ninety into ninety positive, ten percent మాత్రమే కొంత వ్యతిరేకం. ముఖ్యంగా టెన్ పర్సెంట్ వ్యతిరేకం ఏ రోజు ఉంటుందంటే పదవ రోజు, పదవ తేదీ. పదవ తేదీ is not at all suitable to you. పదవ తేదీ కొంత వ్యతిరేక ధోరణితో ఉంటుంటుంది. కనుక ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిదంతా ఫుల్ డే, తొమ్మిదంతా ఫుల్ డే చక్కగా అనుకూలంగా ఉంటుంది. ప్రేమికులక బ్రహ్మాండంగా ఉంటుంది. వివాహం కానటువంటి వారికి ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఇక దాంపత్య జీవితంలో ఉండేటువంటి వారు శ్రీవారి మాట శ్రీమతి కానీ, శ్రీమతి మాట శ్రీమతి కానీ వారికి అనుకూలతలు బాగా ఉంటాయి. జీవిత భాగస్వాములతో పాటు వ్యాపార భాగస్వాములు కూడా వారు కన్నటువంటి కళ్ళు నిజమయ్యేటువంటి అవకాశాలు వస్తుంటాయి. ఒక విధంగా ఎనిమిది తొమ్మిది both days are highly favourable. But పదవ తేదీ మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి మనం. మొదటికే మోసం వచ్చే అవకాశాలు వస్తాయి. పదవ తేదీ అంత అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది పైకి, బట్ అనుకూలం ఉండదు. తెరతీస్తే అంతా ఫెయిల్ కనపడుతుంది, కార్యభంగాలు వస్తాయి. కనుక దేనికి ధైర్యం చేయవద్దు. పదవ తేదీ డ్రైవింగ్ కూడా నెమ్మదిగా చేయండి. లాంగ్ జర్నీస్ ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పదవ తేదీ ఆవేశానికి పోవద్దు. స్పెక్యులేషన్ దూరంగా ఉండాలి. స్టాక్ మార్కెట్ల వైపు దూసుకు వెళ్ళాలంటే ఆలోచన వద్దు.
ఎనిమిది తొమ్మిది రెండు రోజుల్లో మీ ఆలోచనలు రేకెత్తించే విధంగా పరిస్థితులు ఉంటే అబ్బా అద్భుతం అంటూ ముందుకు కాలు వేస్తారు. ఎప్పుడు పదవ తేదీ అట్టర్ ఫ్లాప్ అయ్యే అవకాశం వస్తాయి. కనుక మీ ఆలోచనలు తగ్గట్టు ఎనిమిది తొమ్మిది పావులు కదపండి, కానీ పదవ తేదీ పావులు కదపాలని మాత్రం అనుకోనే వద్దు. పదవ తేదీ is not at all suitable to you. ఇకపోతే నక్షత్ర ప్రకారంగా ఏ రోజులు అనుకూలం కాదో తెలుసుకుందాం. నక్షత్రం ప్రకారంగా కృత్తికా నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు అనుకూలం కాని సమయం ఇది. అఫ్కోర్స్ అది మూడవ పాయింట్లో ఉన్నప్పటికీ ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకూడదు, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక రోహిణి నక్షత్రంలో జన్మించిన జాతకులకి తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పదవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఇది అనుకూలమైన సమయం కాదు రోహిణి వారికి. రొటీన్ కార్యక్రమాలకి ఓకే. ఇక మృగశిర నక్షత్రంలో జన్మించిన జాతకులకి ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు అది అనుకూలమైనటువంటి సమయం కానే కాదు, వ్యతిరేక సమయం, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. ఇవి నక్షత్రం ప్రకారం చెప్పేటువంటి సమయాలు ఇప్పుడు చెప్పినవి. ఇవి కాకుండా మరొక మూడు వ్యతిరేక సమయాలు ఉన్నాయి. అవి ఏ నక్షత్రంలో జన్మించిన వారికైనా ఆ నక్షత్రాలు ఏ నక్షత్రం వారికైనా ఈ సమయాలు టాలీ అవుతాయి. అవి ఏమిటంటే రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు అన్ఫేవరబుల్ టైం. నెక్స్ట్ ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి అదే రోజు రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఇది ఇది తక్కువ టైమే కనుక ఇది కూడా పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది కనుక అది కూడా అన్ఫేవరబుల్ టైం. మూడవది తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఇది కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు, వ్యతిరేక సమయం, రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. సో ఇది ఇలా ఉండగా ఈ తొలి పది రోజుల్లో ఎనిమిదవ తేదీ సోమవారం, ఆ రోజు అనురాధ నక్షత్రం, అనురాధకధిపతి శని, అది శనిక్క నక్షత్రం. ఆ అనురాధ నక్షత్రంలో మన కారకైనటువంటి చంద్రుడు సంచారం చేస్తుంటాడు నీచ స్థితిలో. కనుక ఎనిమిదవ తేదీ మీకు అనుకూలమైనటువంటి పాయింట్ అయినప్పటికీ ఆ ఎనిమిదవ తేదీన అప్పుడప్పుడు మనసు కొంచెం వెనక్కి లాగుతుంటుంది.
ఒక పని చేయాలనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రిజర్వేషన్ చేశారు, ఫ్లైట్కి వెళ్ళాలా, బస్సుకి వెళ్ళాలా, ట్రైన్కి వెళ్ళాలా, అంత రెడీగా ఉంటారు. కానీ చివరి క్షణంలో కొంచెం వెనకంజ వేస్తుంటారు. వెళ్దామా, డ్రాప్ అవుదాం, వెళ్దామా, డ్రాప్ అవుదాం, ఇట్లా ఈ వెనుకంజ వేసేటువంటి స్థితిగతులు ఆ రోజున కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం వస్తాయి. కాబట్టి వెనుకంజ వేయకుండా మీరు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు కనుక ఆ కార్యక్రమానికి వెళ్ళడానికి ప్రయత్నించండి తప్ప మీ మనస్సు ఒక్కోసారి వెనక్కి లాగుతుంటుంది. ఆ వెనక్కి లాగినప్పుడు మీరు ఏం చేస్తుంటారు, ముందుకు పోలేక డ్రాప్ అయిపోదాం, దీనివల్ల నష్టం వస్తుందేమో, డ్రాప్ అయిపోదాం అంటారు. కనుక దైవాన్ని స్మరిస్తూ, మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ముందుకు వెళ్ళటానికే ప్రయత్నం అంటూ చేయండి. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది అనేది ఒక సుదీర్ఘమైన వీడియో కూడా వెంటనే అందించబోతున్నాను. దాంట్లో కొన్ని డేట్స్ కూడా ఇస్తున్నాను. ఆ డేట్స్ ప్రకారంగా ఆ వీడియో కూడా చూ చూడటానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.